Bible Literature Ministry Anudina Dhyanamulu మార్చి పద్నాలుగు. అంశము: నీ ప్రాణమునకు మూలము. వాక్యము: ద్వితీయోపదేశకాండము ముప్పైవ అధ్యాయము ఇరవయ్యవ వచనము. నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనునట్లును జీవమును కోరుకొనుడి. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఈ లోకంలో మన పుట్టుకకు కారణం దేవుడు. మనం పుట్టాకనే ఈ లోకంలో మనకు అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, భార్య, కుమారుడు, కుమార్తె అనే బంధాలు ఏర్పడతాయి. మన ప్రాణమునకు మూలము దేవుడు అనే భావనను మరుగుపరచటానికి ఈ లోకంలో బంధువులు, స్నేహితులు, ఆప్తులు, సన్నిహితులు అని ఎన్నో బంధాలను మన ముందు ఉంచుతుంది సాతాను. ఆ బంధాల ముసుగులో మన ప్రాణమునకు మూలమైన దేవుణ్ణి మరిచిపోతాము. తల్లిదండ్రులను ప్రాణంగా ప్రేమించే బిడ్డలు ఈ భూమి మీద వారు పుట్టటానికి కారణం వారి తల్లిదండ్రులు అనుకుంటారు. అందుకే నాకు జన్మనిచ్చారు అని తల్లిదండ్రులకు కృతజ్ఞత కలిగి ఉంటారు. వారికోసం సుఖసంతోషాలను త్యాగం చేస్తారు. పుట్టుకతో ఏర్పడే బంధాలు కాక మనం ఏర్పరచుకునే బంధాలు కొన్ని ఉంటాయి. మనకు ఏ సంబంధం లేని వ్యక్తులను కూడా విపరీతంగా ప్రేమిస్తాం. వాళ్ల కోసం ఏం చేయడానికైనా తెగిస్తాము, చివరికి చావడానికైనా. మనం ప్రాణాపాయంలో ఉండి ఎవరైనా మనకి రక్తదానమో అవయవదానమో చేస్తే మనం వారి పట్ల కృతజ్ఞత కలిగి ఉంటాము. మనకి పునర్జన్మనిచ్చారు అని వారి పట్ల ఆరాధన భావము కలుగుతుంది. అయితే దేవుడు మనల్ని తల్లిగర్భములో ప్రవేశపెట్టి ఈ భూమి మీదకు వచ్చే వరకు, అనగా తొమ్మిది నెలలు తల్లిగర్భములో మనకు ప్రాణవాయువునిచ్చి, శరీర నిర్మాణము చేపట్టి మనకు ప్రాణమిచ్చి, అందం, ఆరోగ్యం, తెలివితేటలు ఇచ్చి ఈ భూమ్మీద మనం సంతోష సమాధానములతో బ్రతకాలని కోరుకొనే దేవుని పట్ల మనం ఎంత కృతజ్ఞత కలిగి ఉంటున్నాము? కీర్తనలు నూట ముప్పై తొమ్మిది పదమూడు నుండి పదహారు వరకు చూచినట్లయితే, నా అంతరింద్రియములను నీవే కలుగజేస్తివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించినవాడవు నీవే, నేను పిండమునయుండగా నీ కన్నులు నన్ను చూచెను అని దావీదు తన పుట్టుకను బట్టి దేవునికి కృతజ్ఞత కలిగియున్నాడు. దేవుని కోసం ఒక చిన్న త్యాగమైనా చేస్తున్నామా లేదా అన్నది మనకి మనమే పరీక్షించుకోవాలి. ఒకవేళ మనం దేవుని కోసం ఏమైనా చేస్తున్నామంటే అది దేవుని నుండి ఆశీర్వాదాలు, మేలులు ఆశించే చేస్తాము తప్ప దేవుణ్ణి ప్రేమించి చేయము. బిడ్డలని ప్రేమించే తల్లిదండ్రులు వాళ్లు సంతోషంగా ఉంటే చాలు, మాకేం చేయకపోయినా పర్వాలేదు అంటుంటారు.
అలాగే బిడ్డలు కూడా మా తల్లిదండ్రులు సంతోషంగా ఉంటే చాలు, వాళ్లకోసం మేము ఏమైనా చేస్తాం అంటుంటారు కదా. అయితే మన ప్రాణములకు మూలమైన దేవుని కోసం మేము ఏమైనా చేస్తాము, దేవుడు మాకేం చేయకపోయినా పర్వాలేదు అని అనుకునేంతగా మనం దేవుణ్ణి ప్రేమించగలమా? చూడుము, నా ఎరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను. యెషయా నలభై తొమ్మిది పదహారు. నీ తల్లి కాని నీ తండ్రి కాని వారి అరచేతుల మీద నీ పేరు చెక్కుకుంటారా? తల్లి మరిచినా తండ్రి మరిచినా నేను నిన్ను మరువను అని చెప్పిన దేవుని ప్రేమను గుర్తించగలుగుతున్నామా? మనం దేవుని కోసం కష్టపడకపోయినా పర్వాలేదు, కనీసం కృతజ్ఞత కలిగి ఉంటున్నామా? ఆలోచించండి. ప్రార్థించుకుందాము. ప్రభువా, మా ప్రాణములకు నీవే మూలమైయున్నావని తెలుసుకోలేని అజ్ఞాన స్థితిలో ఉండి ఈ లోకానుసారమైన బంధాలకు బానిసలమై నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నాము. మేము నిన్ను ప్రేమించి నిన్నే హత్తుకొనే శక్తి మాకు దయచేయమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.